హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, రాత్రి నిద్రపోవడం మీ దినచర్యలో ఒక భాగం మాత్రమే కాదు, మీ మొత్తం ఓవరాల్ డెవలప్మెంట్కి, మీ హైట్కి, మీ వ్యక్తిత్వానికి మరియు మీ మెదడుకు కూడా ఇది చాలా ముఖ్యమైన విషయం. కొన్నిసార్లు మనం నిద్రను లైట్గా తీసుకుంటాం. అంటే రోజుకి 3 నుంచి 4 గంటలు మాత్రమే నిద్రపోతూ మిగతా సమయంలో మన పనిలో బిజీ అయిపోతూ ఉంటాం. కానీ అలా చేయడం వల్ల మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యం రెండిటికీ హానికరం. ఒకవేళ మీరు రోజంతా శక్తితో ఉండాలన్నా, మీ మెదడును పూర్తిగా ఉపయోగించాలన్నా నిద్ర మీకు చాలా ముఖ్యం. ఇక్కడ ఎక్కువ నిద్ర అంటే మీరు అదే పనిగా నిద్రపోవడం ప్రారంభించమని కాదు. మీరు రోజు ఎంతసేపు నిద్రపోతున్నారు అనేది ఎంత ముఖ్యమో ఆ నిద్ర క్వాలిటీ కూడా అంతే ముఖ్యం. కొంతమంది రాత్రిపూట 6 గంటలు మాత్రమే నిద్రపోతారు, కానీ వారు రోజంతా ఎనర్జెటిక్గా ఉంటారు. అలాగే మీరు 8 నుంచి 10 గంటలు నిద్రపోయినా మీకు రోజంతా నిద్ర వస్తున్నట్లుగా లేదా ఎప్పుడూ బద్ధకంగా ఉంటారు. ఏ పని చేయాలన్నా ఇంట్రెస్ట్ ఉండదు. ఇలా మీకు సరైన నిద్ర లేకపోవడం వల్ల జరుగుతుంది, లేదా మీ నిద్ర నాణ్యత సరిగ్గా లేకపోవడం కారణం. మానవుడు తన జీవితంలో మూడింట ఒక వంతు, అంటే మీరు 75 సంవత్సరాలు జీవించినట్లయితే మీరు మీ జీవితంలో 25 సంవత్సరాలు నిద్రలోనే గడుపుతారు. కానీ మీలో చాలామందికి తెలియంది మీ నిద్ర గురించిన టైమింగ్స్, అంటే పూర్తి రికవరీ కోసం మీరు ఎన్ని గంటలు నిద్రపోవాలి, ఎలా నిద్రపోవాలి అని. ఇది మీ వయసు మీద కూడా ఆధారపడి ఉంటుంది. మరియు ఈరోజు ఈ వీడియోలో మీకు ఏ వయసులో ఎంత నిద్ర అవసరం అనే దానిపై మనం మాట్లాడుకోబోతున్నాం. తద్వారా మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యం బాగుపడటంతో పాటు మీరు రోజంతా పనిచేయడానికి అవసరమైన శక్తిని కూడా కలిగి ఉంటారు. అయితే అంతకంటే ముందు నిద్రలేమి వల్ల మీరు ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటారో చూద్దాం. నిద్ర సరిగ్గా లేకపోతే సెలవు రోజుల్లో బ్యాలెన్స్ చేసేద్దామని చాలామంది అనుకుంటారు. ఇంతకుముందు ఈ విషయాలు నిజమే అనిపించాయి, కానీ ఇటీవల జరిగిన పరిశోధనల ప్రకారం ఈ విధంగా మీ నిద్ర సంపూర్ణం కాదు. నిద్ర లేకపోవడం వల్ల మీ ఇమ్యూన్ సిస్టమ్ క్షీణిస్తుంది. దీని కారణంగా మీరు సులభంగా అనారోగ్యానికి గురవుతారు. ఇమ్యూన్ సిస్టమ్ మీ శరీరంపై దాడి చేసే వైరస్లతో పోరాడుతుంది మరియు మీకు అనారోగ్యం రాకుండా చేస్తుంది. దాదాపుగా 16 కంటే ఎక్కువ ఎక్స్పెరిమెంట్స్ ఫలితాలు సమిష్టిగా పరిశీలించినప్పుడు ప్రతిరోజు 6 నుండి 8 గంటల కంటే తక్కువ నిద్రపోయే వ్యక్తులకు ప్రీమెచ్యూర్ డెత్, అంటే అకాల మృత్యువుకు గురయ్యే ఛాన్స్ 8 గంటలు పడుకునే వారి కంటే 12% ఎక్కువ ఉన్నట్లు తేలింది. రోజు 8 గంటల పాటు నిద్రపోయేవారు అకాల మృత్యువుకు గురయ్యే అవకాశం తక్కువ. మీరు ఏదైనా పనిపై దృష్టి పెట్టడం కష్టంగా ఉన్నా, లేక మీకు చిన్న చిన్న విషయాలకు కోపం వస్తున్నా, లేదా ఏదైనా చిన్న విషయం మిమ్మల్ని బాధ పెడుతున్నా, ఇదంతా కేవలం మీకు నిద్ర లేకపోవడం వలనే జరుగుతుంది. దీనినే స్లీప్ డిప్రివేషన్ అంటారు. నిద్ర లేకపోవడం మీకు డిప్రెషన్ లేదా మీ హార్మోన్స్ యొక్క పనితీరులో కూడా మార్పులకు కారణమవుతుంది. మరియు ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కారణంగా మీరు ఇతర తీవ్రమైన వ్యాధుల బారిన పడవచ్చు. ఇది మీ ఎత్తును కూడా ప్రభావితం చేయవచ్చు మరియు మీ బరువు కూడా పెరగవచ్చు. మీ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ అంటే మీ నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం మరియు మీ లాజికల్ అండ్ రీజనింగ్ స్కిల్స్ పై కూడా ప్రభావం చూపవచ్చు. నిద్ర లేకపోవడం వల్ల మరొక ప్రమాదకరమైన సమస్య కూడా ఉంది. దీని పేరు మైక్రో స్లీప్. మీరు కూడా ఎప్పుడోకప్పుడు దీనిని స్వయంగా అనుభవించే ఉంటారు. మీరు కొన్ని రోజులుగా సరిగ్గా నిద్రపోనప్పుడు మీరు పగటిపూట కొన్ని సెకండ్లు లేదా కొన్ని నిమిషాలు నిద్రపోతారు. ఈ విషయం మీకు కనీసం తెలియని కూడా తెలియదు. మీ subconcious mind మిమ్మల్ని నిద్రలోకి నెట్టడానికి పూర్తిగా ప్రయత్నించడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే తక్కువ నిద్ర కారణంగా మీ శరీరం న్యాచురల్గా రికవర్ కాలేకపోతుంది మరియు బ్రెయిన్ అనేది ఏ శరీరంలో ఉన్నా ఆ శరీరాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆరోగ్యంగా ఉంచాలని చూస్తుంది. అందుకనే మీ subconcious mind మైక్రో స్లీప్ వంటి దశను సృష్టిస్తుంది. ఇక్కడ మీకు తెలియకుండా మీ కళ్ళు మూసుకుపోతాయి మరియు కొన్నిసార్లు మీరు కొన్ని సెకండ్ల పాటు నిద్రపోతూ ఉంటారు. అయితే ఇది చాలా ప్రమాదకరమైనది, ఎందుకంటే ఇది మీ పనిలో ఎప్పుడైనా రావచ్చు. ఇది ఎక్కువగా మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు వస్తుంది. సో దీన్ని బట్టి ఇది ఎంత ప్రమాదకరమో మీరు అర్థం చేసుకోవచ్చు. అమెరికాలో 90% ట్రక్కు ప్రమాదాలు మైక్రో స్లీప్ వల్ల జరుగుతున్నాయి. ఇప్పుడు మీ శరీరం మరియు brain daily work and life stress నుండి పూర్తిగా కోలుకోవడానికి ఏ వయసులో ఎంతసేపు నిద్రపోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. కొత్తగా పుట్టిన పిల్లలు అంటే 3 నెలల కంటే తక్కువ వయసున్న పిల్లలు రోజు 14 నుండి 17 గంటలు నిద్రపోవాలి. ఈ సమయంలో పిల్లలు చాలా వేగంగా పెరుగుతారు. అందుకనే వారికి నిద్ర చాలా అవసరం. నిద్రపోతున్నప్పుడు మన శరీరం హ్యూమన్ గ్రోత్ హార్మోన్ని విడుదల చేస్తుంది మరియు ఈ గ్రోత్ హార్మోన్ మీ శారీరక మరియు మానసిక ఎదుగుదలకు చాలా ముఖ్యమైనది. 4 నుండి 11 నెలల వయసున్న పిల్లలు దాదాపు 12 నుండి 15 గంటల పాటు నిద్రపోవాలి. 1 నుండి 2 సంవత్సరాల వయసున్న పిల్లలకు 11 నుండి 14 గంటలు మరియు 3 నుండి 5 సంవత్సరాల వయసున్న పిల్లలకు దాదాపు 10 నుండి 13 గంటల నిద్ర అవసరం. అలాగే 6 నుండి 13 సంవత్సరాల వయసున్న పిల్లలకు 9 నుండి 11 గంటలు మరియు 14 నుండి 17 సంవత్సరాల వయసు గల అడల్ట్స్కి 8 నుంచి 10 గంటల పాటు నిద్ర కావాలి. యువకులు అంటే 18 నుండి 25 సంవత్సరాల మధ్య వయసున్న వారు దాదాపు 7 నుండి 9 గంటల పాటు నిద్రపోవాలి మరియు 26 నుండి 64 సంవత్సరాల మధ్య ఉన్నవారు కూడా దాదాపు అంతే సమయం నిద్రపోవాలి. అంటే ఒక సాధారణ మనిషి 7 నుండి 9 గంటలు నిద్రపోవాలి. అలాగే 65 ఏళ్లు పైబడిన వారికి అంత నిద్ర అవసరం లేదు మరియు వారు 6 నుండి 7 గంటల నిద్రతో పూర్తిగా రికవర్ అవ్వగలరు. దీన్ని బట్టి మీరు ఎంత పెద్దవారైతే మీకు అంత తక్కువ నిద్ర అవసరమని అర్థమవుతుంది. అయితే ఈ డేటాను ఒక యావరేజ్ లైఫ్ స్టైల్ని దృష్టిలో ఉంచుకుని క్యాలిక్యులేట్ చేశారు మరియు మీ జీవన శైలి అంటే లైఫ్ స్టైల్ని బట్టి ఈ సంఖ్య మారవచ్చు. అంటే మీ జీవన శైలి చాలా హెక్టిక్గా ఉన్నట్లయితే, అంటే మీరు శారీరకంగా మరియు మానసికంగా చాలా శ్రమించవలసి వస్తే మీకు నిద్ర ఎక్కువ అవసరం ఉంటుంది. ఉదాహరణకు మీరు జిమ్కి వెళ్ళి మీ ఫ్రెండ్ వెళ్ళకపోతే మీరిద్దరూ ఇతర పనులన్నీ ఒకే విధంగా చేసినా మీ స్నేహితుడి కంటే మీకు నిద్ర ఎక్కువ అవసరం ఉంటుంది. మీరు మీ పని కారణంగా రాత్రిపూట పూర్తిగా నిద్రపోలేకపోతే మీరు పగటిపూట కూడా పవర్ నాప్ తీసుకోవచ్చు. పవర్ నాప్లో రోజుకు 20 నుండి 30 నిమిషాలు నిద్రపోవాలి. మీ స్లీప్ సైకిల్లో 4 దశలు ఉంటాయి. స్టేజ్ 1 అండ్ స్టేజ్ 2 ఈ రెండు లైట్ స్లీప్ కేటగిరీలోకి వస్తాయి. దీనిని రా స్లీప్ అని కూడా అంటారు.
స్టేజ్ 3లో మీ నిద్ర డీప్గా మారుతుంది మరియు చివరి దశలో అంటే స్టేజ్ 4లో మీరు మీ గాఢ నిద్రలో ఉంటారు. దీనిని రెమ్ అని కూడా అంటారు, అంటే ర్యాపిడ్ ఐ మూమెంట్. మరియు ఈ దశలోనే మీరు కలలు కూడా కంటారు. అంటే మీరు కలలు కన్నట్లయితే మీరు చాలా మంచి మరియు గాఢమైన నిద్రలో ఉన్నారని అర్థం. 10 నుండి 30 నిమిషాల న్యాప్ మిమ్మల్ని మ్యాక్సిమం రెండవ స్టేజ్కు మాత్రమే పంపుతుంది. మొదటి దశలో మీరు నిద్రపోతారు మరియు రెండవ దశలో మీ మెదడు అన్ని ఇతర ఆలోచనలను తొలగిస్తుంది మరియు విశ్రాంతి తీసుకోవడానికి అనుమతిస్తుంది. మరియు ఈ దశలో మెదడు స్టోర్ చేసిన సమాచారాన్ని కూడా ప్రాసెస్ చేస్తుంది. ఈ దశ నుండి మేల్కోవడం వలన మీ ప్రొడక్టివిటీ, రీజనింగ్, ప్రాసెసింగ్ మరియు మెమరీ పెరుగుతుంది. మీ పవర్ న్యాప్ 30 నుండి 40 నిమిషాల కంటే ఎక్కువ ఉండకూడదు. ఇది అంతకంటే ఎక్కువ ఉంటే మీరు నిద్ర యొక్క మూడవ దశకు చేరుకుంటారు. ఈ స్టేజ్లో మేల్కొన్నట్లయితే మీరు స్లీప్ ఇనర్షియాలో ఉంటారు. దీనివల్ల మిగతా రోజంతా మీరు బద్ధకంగా ఉంటారు. మీ నిద్రను సంపూర్ణం చేసేందుకు మీరు మీ డే అండ్ నైట్ని కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి. అంటే ఎప్పుడు పడుకోవాలి, ఎప్పుడు నిద్ర లేవాలి అనే విషయంలో సరైన టైమింగ్ పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ శరీరంలో ఒక బయాలజికల్ క్లాక్ సెట్ అయిపోతుంది మరియు మీరేమి చేయకపోయినా రోజు ఆ సమయానికి మీకు నిద్ర వచ్చేస్తుంది. అలాగే మీరు ఎటువంటి అలారం లేకుండా ఉదయం సమయానికి మేల్కొంటారు. దీనినే circadian rhythm అని కూడా అంటారు. నిద్రకు 2 గంటల ముందు ఏమీ తినకూడదని ఎన్నో స్టడీస్ చెబుతున్నాయి. మీరు సాయంత్రం 5 గంటల తర్వాత పవర్ నాప్ తీసుకోకూడదు. ఇది మీ రాత్రి నిద్రను ప్రభావితం చేస్తుంది మరియు మీరు రాత్రి సరిగ్గా నిద్రపోలేరు. కొంతకాలం క్రితం నేను కూడా తక్కువ నిద్రతో పని కానిద్దామని చూసేవాడిని. ఇది నా క్రియేటివిటీ మరియు ప్రొడక్టివిటీపై చాలా ప్రభావం చూపిస్తుంది. నాకు పగటిపూట పని చేయాలని అస్సలు అనిపించేది కాదు మరియు నా బరువు కూడా పెరగటం ప్రారంభమైంది. అందుకనే నేను నా స్లీప్ సైకిల్ని ఫిక్స్ చేసుకున్నాను మరియు ఇప్పుడు నేను ప్రతిరోజు 7 గంటలు నిద్రపోతున్నాను. మీకు 18 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నట్లయితే మీరు తగినంతసేపు నిద్రపోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే నిద్ర మీ హైట్కి కూడా చాలా ముఖ్యం. మీరు రోజు ఎన్ని గంటలు నిద్రపోతారో తప్పక కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. వాట్సాప్లో, ఫేస్బుక్లో ఈ ఇన్ఫర్మేషన్ని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని అద్భుతమైన వీడియోలు చూసేందుకు వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.